మిథున దేవా వాళ్ళ ఇంటికి రాగానే తన చూపు మొత్తం దేవా మీదనే ఉంటుంది. దేవా ఫస్ట్ సంతోషపడినా తన మొహం కూడా చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అది ఇంకా బాధేస్తుంది మిథునకి. ఎందుకు నన్ను చూడగానే వెళ్ళిపోతున్నాడు, ఏమై ఉంటుందా అని. అంతమంది తనని ఎలా ఉన్నావమ్మా, ఏంటి పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు అని అడుగుతూ ఉన్నా కూడా మిథున చూపులు మాత్రం దేవానే వెతుకుతూ ఉంటాయి. హారతి ఇచ్చి మరీ ఇంట్లోకి తీసుకొని వస్తుంది శారదమ్మ. అలాగే దేవుడు ముడివేసిన బంధం అంటూ కూడా మాట్లాడుతూ ఉంటుంది. కానీ వాళ్ళు ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా కూడా మిథునకు మాత్రం దేవా మీదనే తన ఆలోచన, మనసు, మైండ్ మొత్తం తన మీదనే ఉంటాయి. ఎందుకు వెళ్ళిపోయాడు, అసలు ఎలా ఉంది ఏంటి అని నోరు తెరిచి ఒక్క మాట కూడా నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. సరేలే అనుకొని ఇక వాళ్ళతో మాట్లాడి వెంటనే పరుగు పరుగున వెళ్ళి దేవా ఉన్న గదిలోకి వెళ్ళి వెనకాల నుంచి గట్టిగా కౌగిలించుకుంటుంది. దేవా, నాకు నీ విషయంలో చాలా బాధేసింది తెలుసా, నువ్వు నన్ను అక్కడి నుంచి తీసుకొస్తావు అనుకుంటే నన్ను వదిలేసి ఎందుకు వచ్చేసావు అంటూ గట్టిగా పట్టుకొని మాట్లాడుతూ ఉంటే దేవాకి మిథున అలా మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్క మాటతో ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సమాధానం చెప్పలేక తనలో తానే బాధపడిపోతూ కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకొని మౌనంగా ఉంటాడు. దేవా, నేను ఇంతగా అడుగుతుంటే నువ్వు మౌనంగా ఉంటావేంటి, అసలు ఏం జరిగిందో చెప్పు దేవా అనేది అంటూ ఉంటే ఏం మాట్లాడు. దేవా, నువ్వు ఇలా మౌనంగా ఉంటే నాకేం అర్థం అవుతుంది, అక్కడ మా నాన్న మౌనంగా ఉంటే ఇక్కడ నువ్వు మౌనంగా ఉంటే నాకు భయం వేస్తుంది దేవా, అసలు ఏం జరిగిందో చెప్పు దేవా అని చాలా దీనంగా అంటే దీనంగా అడుగుతుంది. కానీ దేవా ఒకే ఒక్క మాట అంటాడు, నువ్వు నన్ను వదిలేసి శాశ్వతంగా నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో అనగానే మిథునకి గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, 2 రోజుల క్రితం మాట్లాడిన దేవానేనా ఇప్పుడు మాట్లాడుతున్నది? మొన్న నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి ఎంత తాపత్రయం పడ్డావు, ఇప్పుడు ఆ తాపత్రయం నాకు కనపడటం లేదు. నీ కళ్ళల్లో ఏదో బాధ కనిపిస్తుంది, భయం కనిపిస్తుంది, నాకు దూరం కాలేకపోతున్నావన్న విషయం నాకు అర్థమవుతుంది దేవా. ఏం జరిగిందో చెప్పు, నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను మా నాన్నతో అనైతే చెప్తుంది. కానీ దేవా, అవన్నీ కాదు, నేను నీకు చెప్పాను కదా నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని, అలాగే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదా అని అడిగితే, అదేంటి దేవా అలాంటి ప్రశ్న వేస్తావు, నేను నిన్ను ప్రేమిస్తున్నానా, నా ప్రాణం కన్నా నా ప్రాణమే నువ్వు అని భావిస్తున్నాను, మరి ఇలాంటి ప్రశ్న వేస్తావేంటి అని అయితే అంటూ ఉంటే, మరి నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తూ ఉంటే నువ్వు నా కోసం ఏమైనా చేస్తావా అని అడుగుతాడు. అంటే చేస్తాను దేవా, ఎందుకు చేయను, నా ప్రాణమన్నా ఇచ్చేస్తాను, అంతేకాని నీ కోసం నేను వెనకడుగు వేస్తానా అంటూ మాట్లాడుతూ ఉంటే, మరి నేను నా ప్రేమ కోసం నిన్ను నేను ఒకటి అడుగుతున్నాను, నువ్వు మీ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, మీ నాన్న దగ్గరే ఉండు అనేది చెప్పడంతో, దేవా ఈ మాట కన్నా నీ ప్రాణం వదిలే మిథున అంటే నేను సంతోషంగా వదిలేస్తానేమో, ఇలాంటి మాట అంటావేంటి, నేను బ్రతుకుతున్నది నీ కోసం, నేను ఇప్పుడు బ్రతికి బయట పడింది కూడా నీకోసమే. నీ ప్రేమకు దూరంగా నన్ను ఎవరూ విడదీయలేరు అని అయితే మాట్లాడుతూ ఉంటే, మిథున ఇప్పుడే చెప్పావు కదా నా ప్రేమ కోసం నువ్వేమైనా చేస్తావు అని, నన్ను ప్రేమిస్తున్నావు అని, మరి నా మీద ఉన్న ప్రేమ సాక్షిగా నువ్వు నాకు దూరం అవ్వాలి అని అయితే అంటూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతున్నావు దేవా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మా నాన్న ఏమన్నా అన్నాడు కదా నీ వల్ల నాకు ప్రమాదం జరుగుతుందని, ఆ ప్రమాదం వల్ల నేను ఏమైనా ఇబ్బందికర పరిస్థితుల్లో నేను ఉంటాను అని, నా ప్రాణం పోతుందని మా నాన్న నీతో ఏమన్నా మాట్లాడా అంటే, అలాంటిదేం లేదు, ఒక తండ్రిగా ఆయన బాధ పడే బాధలో కూడా అర్థం ఉంది కదా అంటే, మరి నా బాధ నీకెందుకు అర్థం కావడం లేదు? ఒక తండ్రిగా ఆయన బాధను అర్థం చేసుకున్నావు, ఒక భార్యగా నా బాధ నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? ఒక భార్య తన భర్త దగ్గర ఉంటేనే తనకు అన్ని రకాలుగా సంతోషం, సౌకర్యం అన్నీ ఉంటుంది. తిన్నా తినకపోయినా తన భర్తతో ఉన్నాను ఒక సంతోషంతోనే కడుపు నింపేసుకుంటుంది. అటువంటిది నువ్వు నన్ను దూరం అయిపోవు, నాకు దూరంగా ఉండు అంటున్నావు అంటే నన్ను నా ప్రాణం తీసేసుకోమనే కదా చెప్తున్నావు అంటూ మాట్లాడుతుంది. మిథున అలా మాట్లాడేసరికి దేవాకి అస్సలు అర్థం కాదు. మిథున అలా మాట్లాడుతూ ఉంటే తన ప్రాణం మెల్లిపెట్టేసినట్టు, గుండె మెల్లిపెట్టేసినట్టు, నిజంగా ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం మిథునని వెళ్ళిపోమని చెప్తాడు. అయితే సత్యమూర్తి వింటూ ఉంటాడు వాళ్ళ మాటల్ని. ఇక తట్టుకోలేక, అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇన్ని రోజులు మూర్ఖత్వంతో ఆ అమ్మాయి చెప్తున్నా కూడా వినిపించుకోకుండా అమ్మాయిని వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి నేను ఇబ్బంది పెట్టాను. ఇప్పుడేమో ఇద్దరు సంతోషంగా ఉన్నారు, మీ ప్రేమను పెద్దవాళ్ళు అర్థం చేసుకున్నారు, అంగీకరించారు, మేము అంగీకరించాము అని అనుకుంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి దేవా, ఇది కరెక్ట్ కాదు నాన్న అని మాట్లాడతాడు. సత్యమూర్తి ఇప్పుడు దేవా విషయంలో చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నాడు. ఒక తండ్రిగా కొడుకు విషయంలో ఎంత సపోర్ట్ ఇవ్వాలో అంత సపోర్టు ఇస్తున్నాడు అనమాట. అయితే హరివర్ధన్ గారితో నేను మాట్లాడతాను పదా దేవా అంటూ ఉంటే, నాన్న మా విషయంలో ఎవరు జోక్యం చేసుకోకండి, నేను మిథునని అడుగుతున్నాను, నేను నీ ప్రేమ కోసం నేను త్యాగం చేసుకున్నాను, మరి నా మీదున్న ప్రేమ కోసం నువ్వు నన్ను త్యాగం చేసుకోలేవా అంటే, అదేంటి దేవా త్యాగం అనేది ఎలా చేయమంటావు, నువ్వు నేను ఒక్కటి దేవా, వేరు వేరు కాదు, అలాంటప్పుడు నువ్వు నా కోసం నేను నీ కోసం అంటావేంటి, మన ఇద్దరు ఎవరు త్యాగం చేసినా కూడా అది మన ఇద్దరికి సంబంధించిందేను, నువ్వు అలాంటి మాటలు మాట్లాడుకు, దానికన్నా నా ప్రాణం తీసేసుకోమంటే చెప్పు తీసేసుకుంటాను అంటూ మాట్లాడుతుంది. అవన్నీ వద్దు మిథున, నేను మీ నాన్నకు మాటిచ్చాను, నా వల్ల నీకు ఎటువంటి ప్రమాదం జరగదు అని నేను మాటిచ్చాను, నా చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి ఆలోచించుకొని నేను ఆ మాట ఇవ్వడం జరిగింది. నా వల్ల రేపు ఒక రోజు నీకేమన్నా కానీ ఇబ్బంది జరిగితే నేను ఆయనకి మొహం కూడా చూపించలేను. కనీసం నువ్వు ఆయన దగ్గరైనా ఉంటే నీకు ఎటువంటి ప్రమాదం రాదు. అక్కడైనా సంతోషంగా ఉన్నావులే అన్న ఒక సంతోషం నాకు మిగులుతుంది. ఆ కనీసం ఆ సంతోషం కూడా నాకు లేకుండా చేద్దాం అనుకుంటున్నావా అని అడిగితే, దేవా నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు దేవా, నేనైతే వెళ్ళను దేవా, నా వల్ల కాదు దేవా, నేను హాస్పిటల్లో ఉన్నా కూడా అసలు కోమాలో నుంచి బయటకు రాకపోయినా కూడా బాగుండేదేమో, ఇలాంటి మాటలు వినాల్సి వస్తుంది, నా వల్ల కాదు, నేను వెళ్ళను అయితే అంటూ ఉంటే, మరి నాకు ఇచ్చిన మాట అన్నట్టు నేను ఎక్కడిచ్చాను దేవా నీకు మాట, నేనైతే వెళ్ళలేను, ఇది నా వల్ల కాదు, అయ్యే పని కూడా కాదు, నేను నీకు దూరంగా నేను ఉండి నేను ఉండలేను, ఇన్ని రోజులు నువ్వు నన్ను ప్రేమించలేదు, భార్యగా అంగీకరించలేదన్న ఒక బాధతో ఎప్పటికైనా అంగీకరిస్తావు కదన్న ఇదితో ఉన్నాను. నీకు తెలిసిందే కదా ఎన్ని రాత్రులు పస్తులున్నాను, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ఉన్నాను. ఇప్పుడు కూడా నన్ను అలాంటి బ్రతికే బతకమంటున్నావా? నీకు నేను దూరం అయితే నా పరిస్థితి అలాంటిదే, నేను తిండి తినలేను, నిద్రపోలేను, నీ ఆలోచనలతోనే నేను ఏదో ఒక రోజు కన్ను మూసేస్తాను, నీకు అది సంతోషమా అని అడగగానే దేవ నోటి వెంట మాట రాదు. మా నాన్నతో నేను మాట్లాడతాను, మా నాన్నకి నేను నచ్చ చెప్పుకుంటాను అంటే, వద్దు మిథున వదిలేయి ఇంకా అనైతే చెప్తూ ఉంటే సత్యమూర్తి కూడా చెప్తాడు, అందరూ చెప్తారు, కానీ వినిపించుకోడు దేవ. ఇక మిథున ఏమి చేయలేకపోతుంది, అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడదు, కానీ దేవా కోసం వెళ్తుంది. కానీ వెళ్ళినప్పటి నుంచి దేవా నీ కోసం నేను వెళ్తున్నాను, అక్కడ నాకేం జరిగినా కూడా నీదే బాధ్యత, ఇప్పుడు చెప్తున్నావు కదా నా శత్రువుల నుంచి నీకేదో ప్రమాదం ఉంది అని, అక్కడికి వెళ్ళినా కూడా నాకు ప్రమాదమే ఉంటుంది, ఆ ప్రమాదం కూడా నీ వల్లనే జరుగుతుంది, అదైతే గుర్తుపెట్టుకో అంటే దేవా షాక్ అయిపోతాడు. అదేంటి అలా మాట్లాడుతుంది, అక్కడికి వెళ్ళినా కూడా ప్రమాదం ఉంది అంటుంది ఏంటి అంటే, ఏంటి మిథున ఉద్దేశం అంటే ఇంకేదో ఉంది తన మనసులో, అదేంటి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. మొత్తం మీద హరివర్ధన్ కనుక తన మనసు మార్చుకుంటే మిథునా దేవాలు ఇద్దరు కలిసిపోతారు, సంతోషంగా ఉంటారు. కానీ ఈ హరివర్ధన్ ఎక్కడ ఒప్పుకోనేను, ఆదిత్య వాళ్ళు ఎక్కడ ఒప్పించాను అసలు.